హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఒక జర్నీ వ్లాగ్ అనమాట. సో లాస్ట్ మంత్లో మేము వైజాగ్ అయితే వెళ్ళాము. సో ఎలా వెళ్ళాము, కూర్గ్ నుండి వైజాగ్ వరకు మా జర్నీ అయితే ఎలా సాగింది, సో హ్యాపీగా వెళ్ళామా లేదా అనేది మీకు ఈ వీడియోలో చెప్తున్నాను.
Hi everyone, good morning. So మేమైతే ఇవాళ బయలుదేరుతున్నాం అనమాట. కూర్గు నుండి వైజాగ్ వెళ్తున్నాము. సో వైజాగ్ అనేది మనం డైరెక్ట్గా వెళ్ళలేము ఇక్కడైతే. కూర్గు నుంచి ఇప్పుడు మనం మైసూర్ వెళ్ళి, మైసూర్ ఆప్షన్ అయితే డైరెక్ట్గా బెంగళూరు వెళ్ళాలన్నమాట. బెంగళూరు వెళ్ళి అక్కడ మనం ట్రైన్ క్యాచ్ చేసి వైజాగ్ అయితే వెళ్ళాలి. చాలా లాంగెస్ట్ డిస్టెన్స్ అనిపిస్తుంది. ఫస్ట్ టైం ఇంత లాంగెస్ట్ డిస్టెన్స్ అయితే మేము ట్రావెల్ చేస్తున్నాము. అండ్ అందుకోసం అని చెప్పేసి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ కోసం అని పులిహోర అయితే చేస్తున్నాను చింతపండుతోన. బెటర్, ఎందుకంటే బయట తింటాము, నైట్ ఎలాగో బయటనే తినాల్సింది, మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా బయట తినాలి కదా. అందుకోసమని అట్లీస్ట్ ఒక పూటనైనా మన హోమ్ ఫుడ్ బెటర్ ఉంటుందని పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి ఇవన్నీ ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఆల్రెడీ లగేజ్ అంతా ప్యాక్ అయ్యింది. కాకపోతే జర్నీయే కొంచెం ఎక్కువ అనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి బెంగళూరుకి కూడా ఆల్మోస్ట్ సిక్స్ అవర్స్ జర్నీ అయితే పడుతుంది. మనము అక్కడ మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళి ట్రైన్ క్యాచ్ చేయాలి. అంత ఈజీగా ఏం అనిపించలేదు, కొంచెం కాంప్లికేటెడ్ టాస్క్ లాగే అనిపిస్తుంది. అండ్ ఈ ఫుడ్ ప్యాక్ చేసుకోవడానికి ఈ విధంగా నేను ప్యాకింగ్ కవర్స్ అయితే తీసుకొచ్చాను అల్యూమినియంది. ఎందుకంటే బెటరు, మళ్ళీ ఏదైనా టిఫిన్ బాక్స్ మోసుకొని రావాలంటే మళ్ళీ మోసుకొని పోవాలి, వాపస్ తీసుకురావాలి, ఎందుకు ఆ ఇబ్బంది అని చెప్పి ఇవి తీసుకొచ్చాను. యూజ్ అండ్ త్రో కదా, వాడుకొని ఆ తర్వాత పడేసేయచ్చు, అది బెటరు. అండ్ మాకు ట్రైన్ అయితే ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి ట్రైన్ ఉందన్నమాట, హమ్సఫర్. అంత అక్కడ ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అంటే ఇక్కడ మేము క్వార్టర్ టు నైన్కి అయితే బయలుదేరుతున్నాము. Quarter to nine eight forty five quarter to నైన్కి వెళ్తేనే మేము ఆల్మోస్ట్ వన్ థర్టీ నుంచి టూ వరకు అలా రీచ్ అవుతాము. అండ్ బెంగళూరులో ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంటుంది కదా, సో మైసూర్లో ఇంత ట్రాఫిక్ అయితే ఉండదు. మనం మైసూర్లో త్రీ ఓ క్లాక్ ట్రైన్ అంటే మేము ఆల్మోస్ట్ టూ థర్టీ వరకు రీచ్ అయినా ఏం పర్వాలేదు, హ్యాపీగా వెళ్ళి లంచ్ చేసి మరి ట్రైన్ ఎక్కేవాళ్ళం అనమాట. బట్ ఇప్పుడు అట్లా కాదు, ఈడ కొంచెం ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి మనం ఎంత తొందరగా వెళ్తే మనకు అంత సేఫ్ అనమాట. అండ్ బెంగళూరులో తెలిసిందే కదా ఎంత ట్రాఫిక్ అయితే ఉంటుందో. సో అందుకోసమని ఉదయాన్నే లేచి ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసి పిల్లలను కూడా రెడీ చేసాము.
లక్కీ దిష్టి అవుతుంది పెద్దమ్మ.
ఆ తర్వాత ఇంకా తొందర తొందర ఈ ఫుడ్ అంతా ప్యాకెట్స్లో పెట్టాలి.
బ్యాక్గ్రౌండ్లో పిల్లలు బాగా అరుస్తున్నారు, సో వాటిని అయితే ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే ఎంత సైలెంట్గా ఉండమని చెప్పినా వాళ్ళైతే ఉండరు, ఇంకా పిల్లలు కాబట్టి. అందులో మేము వెళ్తున్నాం కాబట్టి ఇంకా వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉన్నారన్నమాట. అండ్ పులిహోర టేస్ట్ కూడా చేస్తున్నాను, అందులో సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పేసి, ఎందుకంటే సాల్ట్ లేకపోతే అసలు తినలేము కాబట్టి. అండ్ ఈ రెడీ చేసిన పులిహోరని ప్యాక్ చేయడానికి ఈ విధంగా అల్యూమినియం కంటైనర్స్ తెచ్చుకున్నాం కదా, యూజ్ అండ్ త్రో వాటిని. అండ్ ఆ తర్వాత ఇంకా ఫుడ్ అయితే ప్యాక్ చేస్తున్నాం. బట్ ప్యాక్ చేయడానికి ముందు మా పాపలు అయితే ఎన్ని క్వశ్చన్స్ అడిగారో చూడండి.
ఒకటి
ఆ?
అదైతే
ఇవి యూజ్ అండ్ త్రో కంటైనర్స్ అనమాట. వీటిల్లో మనం ఏం చేయాలంటే ఇట్లా పులిహోర పెట్టేసారు ఈ విధంగా.
పర్లేదు, దోశ తిందు పద.
పులిహోర అది పెట్టొచ్చు, అద్దమన పెట్టొచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు కదా.
ఏమైనా పెట్టుకోవచ్చు. మనం తీసు
కానీ బొమ్మలు పెట్టుకోకూడదు.
బొమ్మలు పెడతారా దీంట్లో ఎవరైనా?
లేదు, బొమ్మలు పెద్దగా ఉంటాయి, మళ్ళీ మోయడానికి రాదు.
అట్లా అంటావా? ఇవి పెట్టుకొని మూస్తే ఏమవుతుందంటే ఈజీగా ఉంటుంది. మనం టిఫిన్ బాక్స్ మోసుకొని పోవాల్సిన అవసరం లేకుండా తినేసి అక్కడే పడేయచ్చు.
దోశ పెట్టినా నీకు? ఇగో ఇగో కూరలో మంచిగా ఉంది, ఆలుగడ్డ కూర పెట్ట.
ఈ ఊరికి వెళ్ళే హడావిడిలో అసలు పిల్లల్ని రెడీ చేయడానికి ఎంతమంది ఉన్నా సరిపోరు అనుకోండి. ఎందుకంటే ఒక సైడ్ మా అత్తమ్మ దోశ ప్రిపేర్ చేసింది బ్రేక్ఫాస్ట్ కోసమని. సో ఒకరేమో ఆలుగడ్డ కర్రీ అడుగుతారు, ఒకరేమో చట్నీ అడుగుతారు. సో రెండు చేసినా పెద్దగా తినేది ఏమి ఉండదు. జస్ట్ ఖచ్చితంగా అవి ఉండాలన్నమాట, కళ్ళకు కనిపించాలి. అవి టేస్ట్ చేయరు, ఏం చేయరు, ఉత్తగా చేసిందంతా వేస్టే అవుతుంది. కాకపోతే మళ్ళీ అన్నీ ఉంటేనే మేము తింటామని మారం చేస్తారు. చాలా కష్టం పిల్లల్ని రెడీ చేయడం అంటే. అందులో మనం ఎక్కడికైనా వెళ్తున్నామంటే ఇంకా ఇబ్బంది పెడతారన్నమాట. మనం ఎప్పుడైనా ఎక్కడికైనా సరే ఎగ్జాక్ట్గా టైంకి రీచ్ అవ్వాలి అంటే మనము మనం నార్మల్గా లేచే టైం కన్నా ఒక గంట రెండు గంటల ముందు లేవాలి. అట్లా లేస్తేనే ఆ పిల్లలను రెడీ చేయగలుగుతాం, కనీసం మనం ప్రశాంతంగా రెడీ అవ్వగలుగుతాం లేదా తినగలుగుతాం. లేదనుకోండి చాలా కాంప్లికేటెడ్ టాస్క్ పిల్లల్ని రెడీ చేయడం అనేది. ఎయిట్ థర్టీ వరకు మేమైతే బస్ స్టాండ్కి రీచ్ అయ్యాము. కుశాల్ నగర్ నుంచి హైదరాబాద్ బస్ అయితే ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఉంటుంది. సో హైదరాబాద్ బస్ తీసుకున్నాం అనమాట టికెట్స్, ఎందుకంటే కొంచెం ఫ్రీగా వెళ్ళాలి, పిల్లలు ఉంటారు కదా. లేకపోతే ఈ లోకల్ బస్లో ఫ్రీ టికెట్స్ ఉంటాయి కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది.
పోయింది.
మనం తీసేది.
మేము మార్నింగ్ లేచినప్పుడు అసలు వర్షం పడేటట్టే అనిపించలేదు. అండ్ మేము బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత కూడా వర్షం లేదు. బస్ ఎక్కి బస్సు స్టార్ట్ అయిన తర్వాత వర్షం అయితే బాగా పడింది. జస్ట్ మేము కుశాల్ నగర్ క్రాస్ చేసాము. ఒక హోటల్ దగ్గర డ్రైవర్ ఆపి టిఫిన్ చేస్తున్నారు. సో అప్పుడు స్టార్ట్ అయిందండి విపరీతమైన వర్షం.
ఇక్కడ కూర్చోండి కదా.
మేము వెళ్ళింది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అనమాట. ఆ రోజు ఇండిపెండెన్స్ డే కదా. ఎక్కడ చూసినా జెండాలే కనిపిస్తూ ఉన్నాయి. పెట్రోల్ బంక్స్లోను, ఇన్స్టిట్యూట్స్లోను అండ్ షోరూమ్స్లోను, షాపింగ్ మాల్స్లోను ఎక్కడ చూసినా ట్రై కలర్ బెలూన్స్ పెట్టి డెకరేట్ చేశారు. సో ఇది మైసూర్ యూనివర్సిటీ అనమాట, కర్ణాటకలో ఉన్నది. అండ్ బెంగళూరుకి వయా మైసూర్ మీదుగా వెళ్తాం అనమాట. కుశాల్ నగర్, మైసూర్ అండ్ ఆ తర్వాత బెంగళూరుకి వెళ్తాము. ఇప్పుడైతే మనం మైసూర్లో ఆల్రెడీ ఎంటర్ అయిపోయాము. ఇది వచ్చేసి టిప్పు సుల్తాన్ సర్కిల్. దీని చుట్టుపక్కలే దగ్గరలో మైసూర్ ప్యాలెస్ ఉంటుంది అండ్ ఎగ్జిబిషన్ ఉంటుంది. అండ్ దసరా ఎగ్జిబిషన్ చాలా ఫేమస్, చాలా బాగుంటుంది అనమాట మైసూర్లో. ఆ సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు కండక్ట్ చేస్తారు. త్రీ మంత్స్ ఉంటుంది కానీ చాలా సూపర్గా ఉంటుంది.
ఎవరైనా మైసూర్ విజిట్ చేయాలి అంటే నార్మల్గా మనం అక్టోబర్ తర్వాత అంటే దసరా అయిపోయిన తర్వాత దీవాళీ ఆ టైంలో రావడం బెటర్. దసరా టైంలో మైసూర్ సిటీ చాలా సూపర్గా ఉంటుంది, కలర్ఫుల్ లైట్స్తో ఎంత బాగుంటుందో. కాకపోతే ఇసుకేస్తే రాలేనంత జనం ఉంటారు. ఎక్కడ చూసినా బస్ స్టాప్లు, రైల్వే స్టేషన్స్ ఫుల్ అయిపోయి ఉంటాయన్నమాట. ఎందుకంటే దసరా ఫేమస్ మైసూర్లో. చాముండి బెట్ట ఉంటుంది కదా, చాముండి బెట్ట అంటే చాముండేశ్వరి టెంపుల్ దగ్గర. సో అక్కడ నవరాత్రులు అనేది చాలా బాగా జరుగుతుంది. అందులోనూ దసరా ఇది మైసూరు అంటే మహిష ఊరు, అంటే మహిషాసురుడిని సంహరించింది ఇక్కడే అనమాట. అందుకే ఆ పేరు వచ్చిందని చెప్తూ ఉంటారు. అందుకోసమని ఇక్కడ దసరా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. అండ్ అక్కడ అదే టైంలో ఎగ్జిబిషన్స్, అన్ని రకాల ఎగ్జిబిషన్స్ అనేవి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఈ దసరా ఎగ్జిబిషన్ అనేది మాత్రం త్రీ మంత్స్ ఉంటుంది. సెప్టెంబర్లో స్టార్ట్ అయ్యి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ కొద్ది రోజుల వరకు ఉంటుంది. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది డిసెంబర్లో. సో చాలా బాగుంటుంది. మన హైదరాబాద్ ఎగ్జిబిషన్కి ఏమాత్రం తీసిపోదన్నమాట, అంత బాగుంటుంది దసరా ఎగ్జిబిషన్ ఇక్కడ.
బెంగళూరా?
అవునమ్మా, అవును,
మరి రైల్వే స్టేషన్ ఎప్పుడుంది?
వస్తుంది, ఇంకా టైం కాలే కదా.
మనం ఇప్పుడైతే బెంగళూరు సిటీలోకి ఎంటర్ అయిపోయాము. ఆ ట్రాఫిక్ చూస్తేనే తెలుస్తుంది, ఎంత మెట్రో వచ్చినా సరే ఇక్కడైతే ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదే కారణం అండి, అందుకోసమే train four o'clock train time అయినా సరే టూ ఓ క్లాక్ వరకు, వన్ థర్టీ టూ వరకు ఖచ్చితంగా బెంగళూరు రీచ్ అవ్వాలి అనేది. ఎందుకంటే ఈ ట్రాఫిక్లో మనం రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి ఎంత టైం పడుతుందో తెలియదు. ఒక్కొక్కసారి వన్ అవర్ పట్టొచ్చు, ఇంకోసారి టూ అవర్స్ పట్టొచ్చు, లేదా హాఫ్ అన్ అవర్ కూడా పట్టొచ్చు, మనం చెప్పలేమన్నమాట. అందుకోసమని ఎర్లీగా రావడం అనేది.
ఓ లక్కీ, ఎవరు కావాలి లక్కీ? ఏడ్చి ఏడ్చి.
ఇప్పుడైతే మనం బెంగళూరులో రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. అండ్ ట్రైన్ కూడా క్యాచ్ చేసాము. అండ్ చూసారు కదా, ఇంతసేపు మా పాప అయితే ఏడుస్తుంది, వాళ్ళ నాన్న రాలేదని చెప్పి, తొందరగా రా నువ్వు, తొందరగా రా అని చెప్పి ఏడుస్తుంది. అయ్యో పాపం అనిపిస్తుంది పిల్లల్ని ఇలా చూస్తే. కాకపోతే తప్పదు, కొన్ని కొన్నిసార్లు వదిలేసి అక్కడ పని ఉంటుంది కదా, సో తన పని చేసుకోవాలి, ఇది బ్యాలెన్స్ చేయాలంటే కొద్దిగా కష్టం అవుతుంది. అండ్ లీవ్స్ కూడా దొరకాలి కదా. సో కొంచెం సేపు ఏడ్చింది బాగా. ట్రైన్ ఎక్కిన తర్వాత ఇంకా అటు ఇటు చూసి కొంచెం సేపు తర్వాత మర్చిపోయింది, ఏడుపు కూడా ఆపేసింది. అది చాలా బెటర్. లేదా కంటిన్యూస్గా ఏడుస్తూ ఉంటే ఆల్రెడీ మనకే కొంచెం బాధ ఉంటుంది, అందులోని పిల్లలు ఏడుస్తుంటే ఇంకా టెన్షన్ అనేది పెరిగిపోతూ ఉంటుంది కదా. పిల్లలు కొద్దిసేపు బయట కిటికీలో నుంచి చూస్తూ కొంచెం ఎంటర్టైన్ చేసుకుంటున్నారు వాళ్ళని వాళ్ళని, నన్ను ఇబ్బంది పెట్టకుండా.
లక్కీ బాయ్ చెప్పు, లక్కీ బాయ్ చెప్పు.
మనము ఆంధ్ర వెళ్తున్నామంటే, అంటే వైజాగ్ రూట్లో వెళ్తున్నామంటే కనిపించే ఈ పచ్చని పొలాలు చాలా బాగుంటాయి చూడడానికి. అందులో ఎర్లీ మార్నింగ్ ట్రైన్ అనేవి వెళ్తూ ఉన్నాం అనమాట మేము. సో మనకు ఎర్లీ మార్నింగ్ కనిపిస్తూ ఉంటాయి, చాలా బాగుంటుంది. అండ్ ఇది ఒక్కటే కాదు, రాజమండ్రి బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తూ ఉంటే కూడా చాలా బాగుంటుంది. నేను ఇది పెళ్ళి తర్వాత ఈ సెకండ్ టైం అనమాట, సెకండ్ టైం వెళ్తున్నాను. సో ఆ ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుంటుంది గోదావరి మీద నుంచి ట్రైన్ వెళ్తూ ఉంటే.
ఫిష్ ఉన్నాయా? ఇది శ్వేత వాళ్ళ ఇల్లు.
మీకు గోదావరి బ్రిడ్జ్ కనిపించిందా?
గోదావరి బ్రిడ్జ్ లోపల శ్వేత వాళ్ళు ఉంటారు.
ఉమ్.
అమ్మ కనిపించిందా? నాకు
గోదావరి బ్రిడ్జ్. పడవ, మీకు పడవలు కనిపించిందా మీకు?
అమ్మ నాకు వైట్ ఫిష్
పడవ.
పడవ కనిపిస్తలే.
అగో ఆడ ఆగిలేవా?
ఒక నిలబడింది.
ఎన్నెన్నో పడవలు.
ఇక్కడ గోదావరి బ్రిడ్జ్ అండ్ గోదావరి నదిని క్లియర్గా చూపించడానికి కుదరలేదు, ఎందుకంటే ఇక్కడ ట్రైన్లో ఉన్న ఈ గ్లాస్ అనేది అంత క్లియర్గా లేదు, బయట నుంచి దుమ్ము పడి ఉంది. సో అందుకే కొద్దిగా మసగ మసగా కనిపిస్తుంది అనమాట. సో ఇదండి ఈరోజు మన వీడియో. ఈ విధంగా కూర్గు నుండి వైజాగ్ వరకు మా ట్రిప్ అయితే సాగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.